నా రాజోలు, రాజోలు అనే పదం కోనసీమ కొబ్బరి బొండంలో ఎంత తీపి ఉంటుందో నాకు అంత తీపి ఉండదు ఆ మాట. రోజు జనసేన రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క విజయం, ఒక్క రాజోలు విజయం, మబ్బులు కమ్మిన చోట, అసలు వెలుతురు లేని చోట, గాఢాంధకారం ఉన్న చోట రాజోలు విజయం చిన్న వెలుగు రేఖ నాకు. మా ఆడపడుచులు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి యువత, మేడలపైన మిద్దెలపైన ఉండి ఆశీర్వదించే పెద్దలు, మీరందరూ నిలబడితే ఈ రోజున ఆ ఒక్క చిన్నపాటి విజయం ఈ రోజున రాష్ట్రానికే జనసేన రాజకీయ పరిస్థితులకి వెన్నెముకైపోయింది. ఆ విజయం మీది. వారాహి ఈ వేదిక మీద నాతో పాటు ఉన్న శ్రీ జిఎం హరీష్ గారికి ఎంపీ క్యాండిడేట్గా తెలుగుదేశం పార్టీ నుంచి సైకిల్ గుర్తు మీద మన హరీష్ గారు పోటీ చేస్తున్నారు, జిఎం బాలయోగి గారి అబ్బాయి. అలాగే జనవాణి కార్యక్రమానికి సంధానకర్తగా వ్యవహరించి ముందుకు తీసుకెళ్లిన శ్రీ వరప్రసాద్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద మన పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ టీడీపీ నుంచి రుద్రరాజు పద్మ పద్మరాజు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు.